బేబీ, నా షాపింగ్కి కొంచెం డబ్బులు ఇవ్వా?
అవునా, సరే. ఒకటి రెండు, నీకెంత కావాలి?
మూడు నాలుగు ఐదు
ఎంత ఉంటే అంత ఇవ్వు.
ఆరు ఏడు.
ఒక పని చేయి, మొత్తం డబ్బులు తీసుకో, బాగా షాపింగ్ చేయి, పండగ చేసుకో. ఆ మిగిలిన డబ్బులు నువ్వు ఉంచుకో, సరేనా? బేబీ బాగా ఆకలి అవుతుంది, తొందరగా ఫుడ్ తీసుకురా.
నేను నీకోసం ఈరోజు ఇష్టమైన బిర్యానీ చేశాను.
అవునా? సరే, తొందరగా వండి చేయి.
తిను
अभी मजा आएगा ना भिड़ो।
తిను,
ఏం తినాలి?
ఉంది కదా, కనిపిస్తుంది కదా బిర్యానీ.
అసలు ఏం తినాలి? బిర్యానీ ఎక్కడుంది అక్కడ?
అయ్యో కనిపిస్తుంది కదా బిర్యానీ.
అయిపోయింది నాకు కథ.
ఏం పిచ్చిదానా అయ్యానా ఏంటి? ఎక్కడుంది అక్కడ బిర్యానీ?
అయ్యో అవునా, నువ్వు పొద్దున ఇచ్చిన డబ్బులతోనే రేషన్ తీసుకొచ్చి వండి పెడుతున్నా నీకు.
తీసుకో డబ్బులు, షాపింగ్ చేసుకో.